సౌందర్య లహరిలో అనేక భావాలు భక్తి జ్ఞానము వైరాగ్యము అన్ని కలగలిసి వెళ్ళిపోతుంటాయి ఆ వెళ్ళిపోవడంలో అది సౌందర్య లహరి అంటే మీరు తెలిసి వినండి తెలియక వినండి వింటున్నారా ఆ వినడం చేత ఏమైపోతుంది అమ్మవారి యొక్క అనుగ్రహము శబ్దస్వరూపమై మీలోకి ప్రవేశిస్తుంది ప్రవేశించి అది తిప్పుతుంది అమ్మవారి అనుగ్రహంగా అందుచేత జడానాం చైతన్య అయ్య బాబుయ్ అసలు శంకరాచార్యులు వారు వేసిన మాటలు ఎవరూ వెయ్యలేరండి మీరు దాన్ని ప్రత్యామ్నాయం పెట్టలేరు ఈ మాట తీసి ఈ మాట పెట్టండి అంటే ఇంకా పెట్టలేరు ఎందుకని జడానాం ఎటువంటి మాట వేశారో చూడండి సహజంగా మీ స్వరూపం ఏమిటి మీరు చైతన్య స్వరూపులు అమ్మవారు మీ నిండా నిండిపోయి ఉంది అమ్మవారికి ఇష్టమైన పని ఏమిటో తెలుసా అండి లలితా సహస్రనామ స్తోత్రంలో వ్యాసుడు చెప్పారు ఏమిటి అమ్మవారికి ఇష్టం సుమా చైతన్య కుసుమ ప్రియా అమ్మవారికి చైతన్య కుసుమాలతో పూజ చేస్తే ఇష్టం చైతన్య కుసుమాలంటే అరవిరిసినటువంటి అప్పుడే విరిసినటువంటి పువ్వులు వాడిపోతున్న పువ్వులు చాలా మంది పూజ చేసేటప్పుడు నేను గమనిస్తుంటాను ఇది దేవాలయాల్లో కూడా జరుగుతున్నటువంటి అపచారం ఇవాళ రేపు తెలియట అందున అమ్మవారికి ఎర్రటి పువ్వు అంటే చాలా ఇష్టం ఎనిమిది సౌభాగ్య వస్తువుల్లో ఎర్ర ఒకటి ఇవాళ చాలా మంది తెలియక మందార పువ్వుని చేతిలో పట్టుకుని ఇలా రేకులు విప్పేస్తుంటారు ఉంటారు అంతకన్నా పరమ అపచారం ఇంకొకటి లేదు అమ్మవారి పాదాల మీద రేకులు విసురుతుంటారు పువ్వు రేకు విప్పేసి వచ్చినటువంటి భక్తులకు ఇస్తుంటారు గులాబీ రేకులు చల్లుతుంటారు ఆ రేకుల మీద నడిచి వెడుతుంటారు కట్టి కుడిపేస్తాయి ఈ పాపాలు లలితా సహస్రనామ స్తోత్రంలో వ్యాస భగవానుడు ఎనిమిది సౌభాగ్య వస్తువుల జాబితా ఇచ్చాడు ఉప్పు పెరుగు తాటి చెట్టు ఇలాంటివి ఎనిమిది వస్తువులు ఉన్నాయి వీటి జోలికి వెళ్ళకూడదు ఎప్పుడు వాటిల్లో అమ్మవారి యొక్క అనుగ్రహం ఉంటుంది ఆవిడ చైతన్య కుసుమ ప్రియ అరవిరిసినటువంటి పూల చేత మీరు పూజ చెయ్యాలి మార్నింగ్ వాక్ వెళ్లి అవతల వారి దొడ్లో ఉన్న పూల కొమ్మల్ని కర్రతో ఉంచి తెచ్చినటువంటి పువ్వులు అసహించుకుంటుంది ఆవిడ అవి కాదు మీ ఇంట్లో ఉన్న ఒక్క పువ్వు మీరు వెయ్యండి దేని కొరకు మీరు ఎదుగుట కొరకు పూజ ఎప్పుడు జ్ఞాపకం పెట్టుకోండి బయట చేసినటువంటి పూజ ఎల్కేజీ చదువుకోవడం లాంటిది లోపల చేసినటువంటి పూజ పిహెచ్డి చేయడం లాంటిది ఎందుకు ఈ మాట నేను అంటున్నానంటే మీరు చేసేటటువంటి పూజ చేత మీరు ఎదగాలి శంకరాచార్యులు వారు శివానంద లహరిలో చెప్తారు ఈ రహస్యాన్ని గభీరే రే విశతి విజనే ఘోర విపిని విశాలే శైలే చ భ్రమతి కుసుమార్థం జడమతి సమర్ప్యై చేత సరసిజముమానాదవతే సుఖేనావస్థాతు జనయిహ నజానాతికి మహో అంటారు వీడు అమాయకుడ్రా వీడికి తెలియదు గభీరే కాసారే లోతైన నీళ్లలోకి దిగుతాడు దిగి ఎందుకురా వెళుతున్నావు తామర అట్టుకొస్తాను పూజకంటాడు విశతి విజనే ఘోర విపినే అరణ్యంలోకి ఎడతాడు ఎందుకు నా అడవిలోకి కడుతున్నావు కత్తి ఎట్టుకొస్తాను స్వామి పూజ కంటాడు విశతి విజని విశాలే శైలే పెద్ద కొండల మీదకి ఎక్కుతుంటాడు ఎందుకురా అంతంత కొండలు ఎక్కుతున్నావు అంటే అక్కడ చెట్లకి పెద్ద పెద్ద పూలు ఉన్నాయి పట్టుకొస్తానంటాడు ఇలా వెళ్ళిన వాళ్ళందరూ ఎవరో తెలుసా భ్రమతి కుసుమార్థం జడమతి వీళ్ళందరూ జడులు అన్నారు శంకరాచార్యులు పాపం అంత కష్టపడి పూలు తెస్తున్నారు ఎత్తేస్తున్నారు ఎంత భక్తులు అనలేదు శంకరులు జడమతిహీవి జడులండి అక్కడికి పోతుంటారు పూలకన్నారు మరి ఏమి ఇవ్వాలయ్యా జడు అంటున్నావు అలా తిరిగితే సమర్ప్యేతరసిజము భవతే ఇక్కడుంది రువ్వు నీ మనస్సనే పుష్పాన్ని తీసి అక్కడ పెట్టు అది చైతన్యం అంటే నీ మనస్సు సంకల్ప వికల్ప సంఘాతం ఇది నిరంతరం నిరంతరం అమ్మవారి పాదముల నుంచి శ్రవించేటటువంటి మకరందములు పానము చేసి మధ్యకి పోవాలి అలా మత్తిక్కిపోయి ఆనందంతో విహరించేటటువంటి వాడికి నిద్ర ఎక్కడొస్తుంది ఎంత సంతోషమో ఎంత సంతోషమో ఆ పూజ చేయడం సంతోషం కూర్చోవడం సంతోషం చదువుకోవడం సంతోషం చెప్పుకోవడం సంతోషం ఇంకా ఆ ఆనందం ముందు అన్నం తిన్నా పాలు తాగినా తేనె తాగినా చి అనిపిస్తాయి అన్నిటికన్నా అదే పరమానందం అనిపిస్తుంది అటువంటి ఆనందప్రదమైనటువంటి వస్తువుని దర్శించగలిగినటువంటి మనుష్య ఉపాధిలోకి నువ్వు వచ్చావు వచ్చి జడు ఎక్కడో కూర్చుని నీరసంగా ఎప్పుడు నిద్రపోతూ ఉంటావేరా రామకృష్ణ పరమహంస అంటారు వల వేస్తే నీటిలోకి కొన్ని కొన్ని చేపలు తెలివైనవి ఏం చేస్తాయంటే అసలు వలకి చిక్కకుండా దాక్కుంటాయి ఇంకా కొంచెం తెలివి తక్కువ చేపలు వలలో పడతాయి కానీ వే ఆ మత్స్యకారుడు తీసి ఒక్కొక్క చేపని తీస్తున్నప్పుడు మళ్ళీ గభాలను దూకేసి నీళ్ళలో పడిపోతాయి ఇంకా కొంచెం అమాయకపు చేపలు ఉంటాయి మనం ఏదో చచ్చిపోయినట్టు ఇలా పడుంటే వాడే పారేస్తాడు నీళ్లలోనూ అలా పడుకుంటా ఏం చేయకుండా వాడు తీసి బుట్టలో వేస్తాడు అన్నింటికన్నా జడులైన చేపలు ఉంటాయి అవి ఏం చేస్తాయి తెలుసా అండి వలతో పాటు బురదలో ఉంటుంది నీటి గట్టున ఎప్పుడు బురద ఉంటుంది మత్స్యకారులు వచ్చినప్పుడు ఆ బురదలోకి తల పెట్టేస్తాయి పెట్టేస్తే వాటికి ఏం కనపడదు కళ్ళు చీకటి కదా బురదలో తల పెట్టేస్తే నేను ఎవరికీ కనపట్టలేదు ఇంకా నన్నేం చేస్తాడని పడుకుంటుంది వల తీసినప్పుడు బయటికి రాదు అలాంటి చేపలు చాలా చక్కగా దొరుకుతాయి అందుకు నీ జడు అన్నారు శంకరులు నీలో ఉన్న ఆత్మ చైతన్యంతో ఆ చైతన్యముతో సంతోషంగా ఆ మనస్సుని పరమేశ్వరుడికి అర్పించు అది అర్పించలేనప్పుడు నువ్వు జడుడవు ఎప్పుడు నిద్రాణంగా ఎప్పుడు అంటే మీరు ఒక్కటి జ్ఞాపకం పెట్టుకోండి ఈ మాట నేను అనకూడదని అంటలేదు కబంధుడని ఉంటాడు రామాయణ వరణ్యకాండలో పెద్ద పెద్ద చేతులు ఎందుకు పనికొస్తాయంటే తడువుకు తింటూ ఉంటాడు నోట్లో వేసుకుంటాడు తింటాడు కడుపులో అరుగుతుంది వాడికి ఏం కాళ్ళు ఉండవు వాడు అలా కూర్చుని ఉంటాడు వాడు ఎందుకు పుట్టాడు ఈ చేతులతో తడుగుతాడు సంపద సంపాదించి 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 తెచ్చి పెంచుకుంటుంటాడు ఈ తెచ్చింది నీ తర్వాత వాళ్ళు పంచుకుంటారు నువ్వు తడివిన చేతుల ఫలితాన్ని నువ్వు అనుభవించవలసిన రోజా బాధపడతావు ఆ రోజున నిన్ను వచ్చి అడ్డుకునేవారు ఆదుకునేవారు ఉండరని జ్ఞాపకం పెట్టుకో అందుకని జడుడవై తిరుగుతున్నావు ప్రపంచంలో భగవంతుని పట్ల ఆభిముఖ్యాన్ని కల్పించుకోవట్లేదు ఈ జడత్వాన్ని తీసేస్తుంది అమ్మవారు వాడు తెలిసి కాని తెలియక కాని ఒక్కసారి వెళ్ళి అమ్మవారి పాదముల దగ్గర ఇలా నమస్కరించి తన మనస్సుకి సంకేతంగా ఒక పుష్పాన్ని తీసి అమ్మవారి పాదముల మీద సమర్పించాడు అనుకోండి సమర్పిస్తే అమ్మవారు పొంగిపోతుందట పొంగిపోయి ఈ సుమము ఎంత చైతన్యవంతమో మీ మనస్సుని అంత చైతన్యవంతం చేసేస్తుంది ఏంటంటే ఒక అప్పుడైనా అలా ఉండేవాడు ఆయనే ఇప్పుడు ఇంతలా అయిపోయాడు అనుకుంటారు అలా మారుస్తుంది శంకరాచార్యులు వారు ఉద్ధరించడం కోసం కోసమని రహస్యాలు చెప్తున్నారు జడుడవై పడుండకు నీకు ఆభిముఖ్యం కావాలంటే అమ్మవారి పాదములకు నమస్కరించుడికణి తల మీద పడిందా జడా చైతన్యకరం దృతి ఎలాంటి ఉత్సాహాన్ని చేస్తుందోట తెలుసా అండి ఆవిడ ఇక్కడే ఉంటుంది పుష్పమనేటటువంటి గుర్తి ఎదేది మనస్సు అందులోంచి తేనె ఫౌంటైన్ కింద పైకొచ్చినట్టుగా ఆ పరాగం ఒక్కసారి పడిందా ఇప్పటి వరకు జడులా ఉన్నవాడు అమ్మవారి పాదముల నుంచి స్రవించేటటువంటి భక్తి ఆ జ్ఞానమనేటటువంటి అనేటటువంటి మకరందాన్ని గ్రోలి పొంగిపోయి అపారమైన ఉత్సాహంగా తిరిగి ఆనందంతో తమ్మయావస్థని పొందుతట్ట బహుశ అమ్మవారి యొక్క అనుగ్రహం పాపం వీడికి ఏం తెలుసు అని వీడు సౌందర్యలహరి చెప్తున్నాడు వీడు ఏందో చెప్తూ ఉంటే నా మీద భక్తితో ఇంతమంది వచ్చి కూర్చున్నారనుకుందో ఏమో అమ్మవారు గోపాలకృష్ణ గారి యొక్క మస్తిష్కంలో ప్రవేశించి ఒక గొప్ప ఆలోచన చేసింది తల్లి అమ్మవారికి లలితా సహస్రంలో నామం ఉంది సువాసిని సువాసిని అర్చన ప్రీత ఆవిడ సువాసిని ఆవిడికి ఎప్పుడైనా జ్ఞాపకం పెట్టుకోండి అందుకే ఉపాసనలో అమ్మవారిని ఎక్కువ చేసి అయ్యవారిని తక్కువ చేస్తే ఆవిడకి అసహ్యం ఆవిడికి ఎప్పుడు అయ్యవారి యొక్క స్తోత్రం చేసి అమ్మవారి స్తోత్రం చేస్తే అమ్మవారు ప్రీతి పొందుతుంది అందుకే సౌందర్య లహరికి ముందు శివానంద లహరి చదివి లహరి చదువుతారు అందుకని సోమవారం అన్నాడు సోమ అంటే స ఉమ ఉమతో కలిసినటువంటి సాంబసదాశివుడు అసలు ఆ రోజేటువంటి రోజు అందుకని సోమవారం అన్నాడు ఉదయం ఇక్కడ లోపల ఉన్నటువంటి పెద్ద హాల్లో అమ్మవారి యొక్క మూర్తిని అంటే సాక్షాత్ అమ్మవారు వస్తారు ఆ రోజున వచ్చి ఉదయం ఎనిమిది అయ్యేటప్పటికి కూర్చుంటారు ఎవరెవరు ఎనిమిది గంటలకి సువాసినులు పురుషులు ఎవరైనా మేము చదువుతామండి అని ఉత్సాహం ఉన్నవాళ్ళు వస్తే ఆ రోజున మీరు చెయ్యవలసింది ఒక్కటే ఆవిడ నామపారాయణ ప్రీత ఏం అత్తహాసపు పూజ అక్కర్లేదు మీరు పరమ పవిత్రంగా నామాలు చెప్తే చాలా ఆవిడ పొంగిపోతుంది అందుకని ఆ రోజున ఏం చేస్తున్నామంటే ఎనిమిది గంటల కల్లా ఎంతమంది వస్తే ఒకవేళ పురుషులు ఆ నామం చెప్పాలి అనుకుంటే పైన చొక్కా బనీను తీసేస్తే మాత్రమే మేము చొక్కా బనీను తీయలేమండి మాకు అది ఆనందం అనుకున్న వాళ్ళ విషయంలో మనం దాని గురించి ఏమీ ఇబ్బంది లేదు మీరు వేసుకోండి కానీ నామములు చెప్పడానికి మాత్రం వీల్లేదు చొక్కా బనీను తీసి వీలైతే ఒక తెల్లటి లుంగీలా కట్టుకోండి పోని పంచెలా కట్టుకోవడం చేత కాకపోతే లుంగీలా కట్టుకోండి ఇంత చైతన్యం ఇచ్చి మన కోసం ఇంత తాపత్రయపడే పడే అమ్మ దగ్గర అమ్మ అని వెయ్యి మాటలు పిలవడానికి ఒక్క రోజున మన మీద చొక్కా తీసేసి ఉత్తరీయం వేసుకుని ఒక తెల్లటి లుంగీ పంచ కట్టుకొని అక్కడ అద్భుతంగా వేద పండితులు వచ్చి అమ్మవారికి ఆవాహన చేసి పూజ చేసి మూడు నాలుగు వేల సింహాచల సంపంగి పుష్పాలు విశాఖపట్నం నుంచి తెప్పిస్తున్నారు బుట్టలు అవన్నీ అమ్మవారికి మీ అందరూ నేను అక్కడ వేదిక మీద కూర్చుని ఓం శ్రీమాత్రే నమ అంటాం మీ అందరూ శ్రీమాత్రే నమ అంటారు మీరు అన్నప్పుడు సంపంగి పూలు అమ్మవారి పాదాల మీద పడతాయి అయిన తర్వాత ఓం జాతే దు నవామ సో మమ రాతి వేదహా సుత దుర్గా నిశ్వా నావే వింధుం దురితానాం తపసాజ్వ్వలంతీం వైరోచనీ కర్మ ఫలేషు జుష్టా అని ఆ దుర్గా సూక్తంతో మంత్రపుష్పం పూర్తి చేస్తే ఇక్కడ మంగళ సెట్ పైనుంది కాబట్టి ఒక్కసారి మోగుతుంది అన్ని దేవాలయాల్లో నీరాజన ఇస్తారు ఇచ్చి ఆ రోజు అమ్మవారి పాదముల మీద పడినటువంటి సంపంగి పూలు సంపంగి పువ్వుతో అమ్మవారికి పూజ చేస్తే గొప్పతనం ఏమిటో రేపటి ఉపన్యాసంలో చెప్తాను కబరీబంధం గురించి ఆ సంపంగి పూలు అమ్మవారి పాదముల మీద పడ్డ పువ్వులు తీసి సువాసినులందరికీ ప్రసాదంగా ఇచ్చేస్తారు అవి మీరు కబరీబంధం మీ యొక్క జటలో ధరించి చక్కగా ఇంటికి వెళ్ళవచ్చు ప్రసాదం అమ్మవారికి వస్త్రాలు పాప గోపాలకృష్ణ గారు ఇంతమంది వస్తున్నారండి వీళ్ళందరూ కూడా పూజ చేసుకునేటటువంటి అవకాశం కల్పించాలని వారు తాపత్రయపడి ఇవన్నీ ఏర్పాటు చేశారు అందుకని సోమవారం నాడు మీలో ఆసక్తి కలిగిన వారు ఎనిమిది దాటిన తరువాత వచ్చిన వారు మాత్రం చూడడానికి కూర్చోండి పూజలో నామాలు చెప్పడానికి వద్దు ఎనిమిది లోపల రాగలిగితే ఎంతమంది అకామిడేట్ అయితే అంతమంది లోపల కూర్చుని మనం చేద్దాం ఎందుకని చైతన్య కుసుమ మీరు వచ్చేటప్పుడు మీకు తోచినవి చక్కగా అరవిరిసిన పూలు ఆ రోజు పూసినటువంటి పూలు చక్కగా చైతన్యవంతంగా ఉన్నటువంటి పూలు రెండు పూలో మూడు పూలో ఎన్ని పూలు వీలైతే అన్ని పువ్వులు పట్టండి ఆ పువ్వులు అక్కడ ఇచ్చేస్తే పావుతో ఎనిమిది అయ్యేటప్పటికి పువ్వులు ఇచ్చేయడం అయిపోవాలి చక్కగా పూజ చూసి అందరూ మళ్ళీ ఆ పువ్వులు ప్రసాదంగా తీసుకుని విడుదలగాలి ఎందుకని ఏర్పాటు చేశారు ఇవన్నీ ఏదో శ్లోకం చెప్పుకోవడం కాదు ఆ శ్లోకం చెప్పుకున్నప్పుడు ఆ ఆనందాన్ని కూడా అనుభవింప చేసి అమ్మవారి అనుగ్రహం ప్రసరింప చెయ్యాలి అని వారికి ఆ భావన అమ్మవారు కల్పించింది అందుచేత జడా చింతామణి గుణనికా దరిద్రులైన వారు ఉంటారు ఏమండి అవిద్య నిజమే మోక్షాన్ని పొందాలి కానీ వాటి సంగతి అలా ఉంచండి మాకు ఈ జన్మలో ఇప్పుడు కోరికలు తీరలేదు మరి సంసారంలో ఉన్నాం కదా మాకు దరిద్రం ఉంది డబ్బు లేదు బాధలు పడుతున్నాం ఎన్నో కష్టాల్లో ఉన్నాం మా కష్టాలు ఎలా తీరుతాయి అంటే శంకరులు దానికి మార్గం చెప్తున్నారు చైతన్య జడా చైతన్యకరం దరిద్రాణం చింతామణి గుణనికా అమ్మవారుట దరిద్రులైనటువంటి వారు కోర్కెతో వెళ్లి ఇలా అమ్మవారి పాదముల దగ్గర ఒక్కసారి నమస్కారం చేస్తే ఆవిడ పాదములకు పట్టిన పరాగములో ఒక ధూళికణం వచ్చి మీద పడితేట వాడి మెళ్ళో చింతామణి మాల పడిపోయినట్టే ఎందుకని ఆ ధూళి కణం చింతామణుల యొక్క మాలతో సమానం ఒక్క చింతామణి ఉంటేనే చాలా గొప్ప ఎందుకని మనకి కోర్కెలు తీర్చగలిగినటువంటివి మూడు ఉంటాయి కామధేనువు కల్పవృక్షము చింతామణి ఇందులో కామధేను చాలా గొప్పది కల్పవృక్షములు కల్పవృక్షం అంటే సాధారణంగా మనం దేవతల దగ్గర ఉంటుంది అని అనుకుంటాం కల్పవృక్షములు మళ్ళీ ఐదుగా ఉంటాయి ఒకటి కల్పవృక్షము రెండు మందారము మూడు పారిజాతము నాలుగు ఆ ఉన్న వాటిల్లో పారిజాతము సంతానము హరిచందనము అని ఐదు చెట్లు ఈ ఐదు చెట్లు కల్పవృక్షాలే ఈ ఐదు చెట్లు కూడా దేవతా వృక్షాలు ఇవి కోర్కెలు తీర్చేటటువంటి చెట్లు ఈ చెట్లు మీరు వెళ్ళి ప్రార్థన చేస్తే అవి తమ చేతులలా ఉండేటటువంటి చిగురుటాకుల దగ్గర మీ కోరిక తీర్చగలిగినటువంటి ఫలితాన్ని మీకు అందిస్తాయి ఇంకా చింతామణికి ఉన్న గొప్పతనం ఏమిటో తెలిసా అండి అసలు అమ్మ చింతామణి ఎలా వచ్చిందంటారో తెలుసా కొంతమంది అమ్మవారు ఉన్నటువంటి ఇంట్లో అమ్మవారిని తలుచుకుంటే కోరిక తీరుతుంది ఆవిడ పాదములను స్మరిస్తే అటువంటి తల్లి ఆ ఇంట్లో ఉండడం వల్ల ఆ ఇంటి ఇటకలకే ఆ గుణం వచ్చింది అందుకని చింతామణి పాణిగ్రాహి అని పేరు పరమశివుడికి అమ్మవారే ఓ పెద్ద చింతామణి చింతామణి అంటే ఏమిటి మీరు నోరు విప్పి చెప్పక్కర్లేదు కల్పవృక్షం దగ్గరికిడితే మీరు నోరు విప్పి చెప్పాలి చింతామణి దగ్గరికి ఎడితే మీరు నోరు విప్పి చెప్పక్కర్లా లోపల చింతిస్తారు మనస్సు చేత నాకు ఈ కోరిక ఉంది స్వామి నాకు ఈ కోరిక తీరితే బావుంను నీకు తప్ప ఎవరికి చెప్పనమ్మా నువ్వు అమ్మవి అంటే అస్తమానం కోరికలు చెప్పమనే నిజంగా అది చాలా సహేతుకమైన కోరికైతే ఒక పిల్ల అమ్మ దగ్గరికి వెళ్ళి కూర్చుని చెప్పుకున్నట్టు అరమరికలు లేకుండా మీరు అమ్మవారి యొక్క మూర్తిని పెట్టుకుని అది ఫోటో అని అనుకోకుండా అమ్మవారే నా ఎదురుగుండా కూర్చుందని అమ్మవారి పాదాల మీద తల పెట్టుకుని అమ్మా నాకు ఈ కోరికుందమ్మా నువ్వు తప్ప ఎవరు తీరుస్తారమ్మా నాకు ఈ కోరిక నువ్వు రక్షించాలమ్మా అని ప్రార్థన చేస్తే అమ్మవారి పాదములకు పట్టినటువంటి పరాగములో ఒక రేణువు తల మీద పడిందా ఆ రేణువు ఎంత శక్తి కలిగిందంటేట అది చింతామణిగుణనికా చింతామణుల యొక్క మాలక అది ఒక చింతామణి ఉంటేనే అంత గొప్ప అయితే అమ్మవారి పాదములకు పట్టినటువంటి పరాగములో ఒక రేణువు చింతామణుల యొక్క మాల ఇంకా పాదములు ఎంత శక్తి కలిగినటువంటివై ఉంటాయి శక్తికి స్థానమే అమ్మవారు అందుకే అమ్మవారి పేరు శంకరాచార్యుల వారు మొట్టమొదటి శ్లోకంలో శివ శక్తి ఆయుక్తో యుక్తో శక్తి అని మాట్లాడారు ఆవిడ రాశీభూతమైనటువంటి శక్తి స్వరూపం అమ్మ